ఛానల్. ఈరోజు వీడియోలో కొన్ని లెనిన్ sarees చూద్దాము. ఇవి అన్ని వైట్ కలర్స్ వచ్చినాయి. ఇది క్రిస్మస్ టైం కదా, ఇలాంటి శారీస్ ఎక్కువ తీసుకుంటారు, అందుకని ఈ శారీస్ తీసుకొచ్చాను. దీనికి మొత్తం ఈ బ్లూ కలర్ లో బుట్టి వచ్చింది. మొత్తం ఇక్కడంతా మిర్రర్ వర్క్ వచ్చింది, 3 లైన్స్ మిర్రర్ వర్క్ వచ్చింది. అక్కడక్కడ ఇక్కడ బుటీస్ వచ్చినాయి. సేమ్ కలర్ బ్లౌజ్ ఇచ్చాడు, బెనారస్ బ్లౌజ్. దీని రేట్ వచ్చేసి 599, 599, free shipping. ఏ శారీ తీసుకున్నా, ఒక్క శారీ తీసుకున్నా సరే free shipping. ఈ శారీ మొత్తం ఇలా వస్తుంది. మొత్తం పళ్ళు అది ఏమి లేదు, రన్నింగ్ బ్లౌజ్ కూడా లేదు. ఇదే బ్లౌజ్, దీనికి వచ్చిన బ్లౌజ్ వేసుకోవడమే. ఇలా వచ్చింది ఫస్ట్ శారీ. ఇది బ్లూ కలర్ వచ్చింది. ఇది లెనిన్, చాలా మెత్తగా ఉంటుంది. చూడండి క్లాత్ ఎలా ఉందో. ఇక్కడ జరీ ఇది బార్డర్ వస్తుంది అనమాట. కింద బ్లాక్ కలర్ బార్డర్ వచ్చింది. ఇక్కడంతా జరీ వస్తుంది, సిల్వర్ కలర్ జరీ వస్తుంది. మొత్తం ఇలా ఉంటుంది. అన్ని వైట్ కలర్ బేసే ఉన్నాయి, కానీ డిజైన్లు అవి కలర్ మారుతున్నాయి కొద్దిగా. మొత్తం ఇలా వస్తుంది. పళ్ళు కానీ అలాంటిది ఏమి లేదు, రన్నింగ్ బ్లౌజ్ కూడా లేదు, పళ్ళు ఏమి లేదు, అందుకని చూపించట్లేదు. మొత్తం ఇలాగే వస్తుంది. బ్లూ కలర్ వచ్చింది మొత్తం. ఇక్కడ ఇది బ్లౌజ్ ఇచ్చాడు, అంటే దీనికి ఇలాగే ఇచ్చాడు.
షాప్లోనే ఇలాగే ఇచ్చారు. కావాలంటే ఇది కుట్టించుకోవచ్చు, లేకపోతే ఈ కలర్ బ్లౌజ్ మనం ప్లెయిన్ తీసుకుని కుట్టించుకోవచ్చు. 599 free shipping. ఈ డిజైన్ కూడా బాగుంది, ఎలిఫెంట్ డిజైన్ ఇది. ఎలిఫెంట్ కూడా 2 కలర్స్ వచ్చినాయి, బ్లాక్ కలర్ ఇంకా మెరూన్ కలర్. ఇది ఇలా వచ్చింది. దీని బ్లౌజ్ అయితే ఇలా మల్టీ కలర్ లో వచ్చింది. ఈ బ్లౌజ్ ని వేరే శారీ మీద కూడా వాడుకోవచ్చు. ఇలా వచ్చింది. దీనికి కూడా పళ్ళు అది ఏమి రాలేదు, పళ్ళు ఏమి రాలేదు, బ్లౌజ్ కూడా రాలేదు, రన్నింగ్ బ్లౌజ్. ఈ బ్లౌజ్ కుట్టించుకోవడం కానీ లేదా బ్లాక్ కలర్ కానీ ఇంకా రెడ్ మెరూన్ కలర్ కానీ ప్లెయిన్ బ్లౌజ్ అయినా వేసుకోవచ్చు. ఇలా బార్డర్ కలర్ లో వేసుకోవచ్చు. ఈ బార్డర్ కలర్ లో ప్లెయిన్ వేసుకోవచ్చు, లేదా బ్లాక్ కలర్ అయినా వేసుకోవచ్చు. ఇదంతా సిల్వర్ కలర్ బార్డర్ వచ్చింది. ఇలా లెనిన్ sarees చాలా మెత్తగా ఉంటాయి. ఇది ప్యూర్ కాటన్ కూడా కాదు, గంజి పెట్టాల్సిన అవసరం లేదు. ఇలా ఉంటుంది. ఈ క్లాత్ గురించి తెలిసిన వాళ్ళకి అర్థమవుతుంది. లెనిన్ sarees చాలా బాగుంటాయి. ఇది ఒక శారీ. అలాగే ఇది కూడా రెడ్ కలర్ లో వచ్చింది. బ్లౌజ్ ప్లెయిన్ they వచ్చింది, కానీ బ్లౌజ్ అంత బాగాలేదు. ఇది వేసుకోకుండా ప్లెయిన్ది ఈ కలర్ లో ఏదన్నా ఇంటి దగ్గర ఇంట్లో ఉంటాయి కదా మనకి, అది వేసుకోవచ్చు. ఈ బార్డర్ కలర్ది మొత్తం జరీ, సిల్వర్ కలర్ జరీ వచ్చింది. శారీ మొత్తం ఇలాగే వచ్చింది. ఈ బ్లౌజ్ అయితే అంత బాగాలేదు, ఇది కుట్టించుకోవాల్సిన అవసరం లేదు. ఇది చూడండి, ఇది కూడా చాలా బాగుంది. ఇది పికాక్స్ అలా వచ్చినాయి. బార్డర్ కూడా పింక్ కలర్ వచ్చింది. ఈ జరీ బార్డర్ ఇలా ఉంటుంది. శారీ ఇలా ఉంటుంది. దీనికి పళ్ళు అదేం రాలేదు, రన్నింగ్ పళ్ళు వచ్చింది. బ్లౌజ్ కూడా ఏం లేదు. దీనికి బ్లౌజ్ పింక్ కలర్ ఇచ్చారు, బెనారస్ బ్లౌజ్. ఇది కుట్టించుకోవచ్చు, పర్లేదు, ఇది బాగానే ఉంది. ఇది ఒక కలర్ శారీ. ఇది బటర్ఫ్లై వచ్చింది, బ్లాక్ కలర్ ఇంకా ఆరెంజ్ కలర్ లో బటర్ఫ్లై వచ్చింది అక్కడక్కడ. బార్డర్ కూడా ఆరెంజ్ కలర్ లో ఉంది. ఇలా ఉంటుంది.
ఇది కూడా రన్నింగ్ పళ్ళునే, పళ్ళు ప్రత్యేకంగా ఏమి లేదు. అలాగే బ్లౌజ్ కూడా లేదు, అంటే దీనిలో శారీలో లేదు. దీనికి సపరేట్ గా బ్లౌజ్ ఇచ్చాడు, ఆరెంజ్ కలర్ లో బెనారస్ బ్లౌజ్ ఇచ్చాడు. ఇది ఒక శారీ. అలాగే బ్లూ కలర్, ఈ బ్లూ కలర్ కి ఇది బ్లాక్ కలర్ ఇచ్చారు. ఇలా బార్డర్ ఉంది కదా, బార్డర్ కలర్ లో బ్లాక్ కలర్ లో ఇది ఇచ్చాడు. ఇది కూడా బాగుంది, బ్లౌజ్ కుట్టించుకోవచ్చు. 599 free shipping ఇది. ఇది కూడా బ్లాక్ ఇంకా మెరూన్ కలర్ లో ఫ్లవర్స్ వచ్చినాయి, చిన్నగా లైట్ గా వచ్చినాయి. అంటే మనం బ్రష్ పెయింటింగ్ వేస్తాం కదా, అలా వచ్చింది అనమాట. అలాగే ఇది జరీ, సిల్వర్ జరీ వచ్చింది, సిల్వర్ జరీ వచ్చింది. ఈ కడ్డీ బార్డర్ లాగా వచ్చింది, బ్లాక్ కలర్ లో వచ్చింది ఈ బార్డర్ అంతా. అలాగే ఇది పెయింటింగ్ వేసినట్టుగా ఉంది. ఇది లోటస్ ఫ్లవర్స్ లాగా ఉంది, black colour red colour light గా బ్రష్ పెయింటింగ్ లాగా ఉంది. ఈ శారీ మొత్తం ఇలా వచ్చింది. ఇది బ్లౌజ్ ఇక్కత్ బ్లౌజ్ వచ్చాడు, ఆరెంజ్ కలర్ ఇక్కత్ బ్లౌజ్ లాగా ఉంటుంది ఇది. ఇలా ఉంటుంది. ఇది ఒకసారి ఇంకా సేమ్ ఇదే కలర్, ఇందాక వచ్చింది ఒక కలర్ ఇలాంటిది, same red colour, red colour blouse. ఇవన్నీ లెనిన్ శారీస్. ఈ శారీస్ మీకు ఏదన్నా నచ్చినట్టయితే ఈ శారీస్కి, లెనిన్ శారీస్కి బ్లౌజ్ వాళ్ళు శారీలో ఇది ఇచ్చారు కదా, నేను ఎక్స్ట్రా ఈ బ్లౌజ్ పెట్టాను అనమాట. 2x2 మంచి క్లాత్, ఇది మంచిదనమాట. క్లాత్ పెట్టాను నేను, దీనికి మ్యాచ్ అయ్యాయి 2x2లు అన్నీ పెట్టాను ఇలా. దీనికి ఇలా బ్లూ కలర్ పెట్టాను, ఇది కూడా బ్లూ వచ్చింది కాబట్టి బ్లూ పెట్టాను. అంటే వాళ్ళు ఇచ్చిన బ్లౌజ్ ఉంచేసి ఎక్స్ట్రా బ్లౌజ్ పెట్టాను నేను. ఇది 599 free shipping. ఇది వాళ్ళు ఇచ్చిన బ్లౌజు, ఇది నేను పెట్టాను.
దీనికి బ్రష్ పెయింటింగ్ లాగా వచ్చింది కదా, రెడ్ కలర్ లో ఉంది. ఇలా కొద్దిగా రెడ్ పింకిష్ లో ఉన్నట్టుగా ఉంది. దానికి మ్యాచింగ్ నేను ఇచ్చాను. ఇది వాళ్ళు ఇచ్చింది, ఇది నేను పెట్టాను. 599 free shipping. ఇలా ఇది కొద్దిగా క్లాత్ బాగాలేదని చెప్పే కదా ఫస్ట్ వాళ్ళు ఇచ్చినవి, అందువల్ల నేను 2x2 pieces నేను పెట్టాను అనమాట. దీనికి మ్యాచ్ అయ్యే విధంగా పెట్టాను. మెరూన్ కలర్ ఇది, అలాగే ఇది పింక్ కలర్. ఈ పింక్ వాళ్ళు ఇచ్చింది. ఇది కుట్టించుకోవచ్చు కావాలంటే, లేదా బాగాలేదనుకుంటే నేను వేరే పెట్టాను అనమాట. మంచిది. 2x2 80 centimetres పెట్టాను. 599, 599 free shipping. చూసారు కదా, ఇది orange colour linen sarees, border ఇలా వస్తుంది, షైనింగ్, సిల్వర్ కలర్. ఈ క్లాత్ ఇలా ఉంటుంది. వాళ్ళు ఇచ్చింది ఇది, నేను ఇది పెట్టాను. 599, 599 free shipping. చూసారు కదా, వీటిలో ఏ శారీ అయినా నచ్చినట్టయితే స్క్రీన్ షాట్ తీసి నాకు వాట్సాప్లో పంపించండి. మీకు కావాల్సింది నేను కొరియర్లో పంపిస్తాను. దీని రేటు 599 free shipping. ఒకటి తీసుకున్న free shipping, 599. మీకు ఏదైనా నచ్చినట్టయితే ఫోటో పంపించండి. చూసారు కదా, ఈ వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.